హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, మరికొద్ది రోజుల్లోనే అయోధ్యలో శ్రీరాముని ఆలయం ప్రజల కోసం సిద్ధంగా ఉంది అని. అయితే ఫ్రెండ్స్, మనం ఇప్పటి వరకు వీడియోలో ఇక్కడ జరిగిన ఎన్నో అద్భుతాల గురించి చెప్పుకున్నాం. అయితే అయోధ్య తెరుచుకోవడానికి ముందే ఇక్కడకు వందలాది కోతులు, రాబందులు, ఎలుగుబంట్లు అయోధ్య చేరుకున్నాయి. ఇక్కడ వందల సంఖ్యలో ఇవి కనిపిస్తున్నాయని అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఇక్కడ జింకల గుంపు కనిపించింది అని ఇక్కడి ప్రజలు చెప్తున్నారు. రాముని ఆలయాన్ని సందర్శించడం కోసం ఎక్కడెక్కడి నుంచో ప్రజలు వస్తున్నారు. అయితే వారికంటే ముందే జంతుజాలం మొత్తం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఈరోజు మనం అసలు ఈ ఆలయం గురించి, ఇక్కడ విశేషాల గురించి, అద్భుతాల గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇరవై రెండో తారీఖు సమీపిస్తున్న కొద్దీ అందరికీ ఉత్సాహం మరింతగా ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఆ రోజే రాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజు కాబట్టి. ఇప్పటికే చాలామంది భక్తులు కాలినడకన అయోధ్యకు చేరుకుని ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కో వస్తువును తెచ్చి ఆలయంలో పెడుతున్నారు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, రాముని ఆలయం కోసం వడోదర నుంచి నూట ఎనిమిది అడుగుల పొడవాటి అగరబత్తిని అయోధ్యకు తీసుకొచ్చారు. చూస్తే మీరెంతో ఆశ్చర్యపోతారు. అంతేకాదు, రాముని విగ్రహ ప్రతిష్ఠ జరిగే రోజున వెలిగించే మొదటి హారతి కోసం రాజస్థాన్లోని జోధపూర్ నుంచి తెచ్చిన నెయ్యితోనే నిర్వహించబోతున్నారు. దీనికోసం రాజస్థాన్ నుంచి ఆరు వందల యాభై కిలోల నెయ్యి ఇప్పటికే అయోధ్యకు చేరుకుంది. అయితే ఇందులో విశేషం ఏంటంటే, ఈ నెయ్యి రైల్లో కానీ, బస్సులో కానీ, కారులో కానీ రాలేదు. దీనిని రథం ద్వారా, అంటే ఎద్దుల బండి ద్వారా అయోధ్యకు తీసుకొచ్చారు. ఇది కూడా అద్భుతమనే చెప్పాలి. ఇక మరో అద్భుతం గురించి చెప్పుకోవాలి అంటే, భారతదేశంలోనే అతిపెద్ద గంట ఇక్కడ కొలవబోతోంది. రామాలయం లోపల ఈ గంట మోగిస్తే అది దాదాపు ఇరవై నుండి ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు వినిపిస్తుంది. ఫ్రెండ్స్, భారతదేశ చరిత్రలో జనవరి ఇరవై రెండో తేదీ సువర్ణాక్షరాలతో లిఖించడానికి సిద్ధమైపోయింది. ఈ క్షణం అందరికీ చాలా ప్రత్యేకమైంది మరియు ఇది చారిత్రాత్మకమైంది కూడా. రామభక్తులతో పాటు అందరూ కూడా ఈ చారిత్రాత్మక ఘట్టాన్ని వీక్షించబోతున్నారు. ఫ్రెండ్స్, రామజన్మభూమి అయోధ్యలోని డెబ్బై ఎకరాల స్థలంలో నిర్మించిన రామాలయంలో రాముని విగ్రహ ప్రతిష్ఠ జనవరి ఇరవై రెండున జరగనుందని మీకు ఇదివరకే చెప్పాం కదా. ఈ రోజు కోసం అందరూ ఎంతో ఆసక్తితో చూస్తున్నారు. ఆలయ ప్రారంభోత్సవం పట్ల భక్తుల్లో ఉత్సుకత నిరంతరం పెరుగుతోంది. దాదాపుగా అన్ని పనులు పూర్తయిపోయాయి. వారం రోజుల పాటు రామమందిర ప్రతిష్టాపన పనులు కొనసాగనున్నాయి. ఇప్పుడు ప్రాణ ప్రతిష్ఠా సమయం సమీపిస్తున్న కొద్దీ అయోధ్యలో ఎన్నెన్నో అద్భుతాలు కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్, వందల సంఖ్యలో ఎలుగుబంట్లు మరియు కోతులు ఇక్కడికి ఎందుకు వస్తున్నాయి? అసలేంటి వింత?
ఫ్రెండ్స్, రామేశ్వరం నుండి లంకకు వెళ్ళడానికి శ్రీరాముడు రామసేతును నిర్మించాడని మనందరికీ తెలుసు. ఆ రామసేతు నిర్మాణంలో వానర సైన్యం కీలక పాత్ర పోషించింది. వానర సైన్యం లేకుండా రామసేతును నిర్మించడం అసాధ్యమని చెప్పొచ్చు. దీంతోపాటు మరిన్ని ఇతర జంతువులు మరియు పక్షులు కూడా రామసేతును నిర్మించడంలో తమ విలువైన సహకారాన్ని అందించాయి. ఇందులో అనేక ఉడుతలు, ఎలుగుబంట్లు మరియు రాబందులు కూడా ఉన్నాయి. శ్రీరాముడు రావణుడిని చంపి తిరిగి అయోధ్యకు తిరిగి వచ్చాడు. ఆ గుర్తుగా దీపావళి పండుగను వైభవంగా జరుపుకున్నారు. ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్యలో రామమందిర ప్రతిష్టాపన జరగనుంది. ఫ్రెండ్స్, జనవరి ఇరవై రెండు భారతదేశానికి చారిత్రాత్మకమైన రోజు అని అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ రోజున రాముడు తన నగరమైన అయోధ్యకు తిరిగి రాబోతున్నాడు కాబట్టి. ఈ ప్రత్యేక రోజు కోసం భారత ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా రామమందిరాన్ని సందర్శనం చేయబోతున్నారు, ప్రారంభోత్సవం చేయబోతున్నారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సీఎం ఆదిత్యనాథ్ యోగి వంటి పెద్ద వ్యక్తులు కూడా రాబోతున్నారు. వీరితో పాటు విదేశాల నుంచి కూడా పలువురు ప్రముఖులు రామమందిరం కార్యక్రమాన్ని చూసేందుకు రానున్నారు. ఫ్రెండ్స్, రామజన్మభూమి అయోధ్య పూర్తిగా రాముడి జన్మస్థలంగా చెప్పబడింది. మీరు ఈ అయోధ్యకు గనక వస్తే మీరు ఖచ్చితంగా ఇక్కడ అయోధ్యలోని మఠాలు, దేవాలయాలు, ఇక్కడి వీధుల్లో కోతులను చూస్తారు. అయోధ్య ప్రజలు ఈ కోతులను హనుమంతుని రూపంగా భావిస్తారు మరియు దాంతోపాటు వారు అతనిని కూడా అడుగుతారు. అయితే మిత్రులారా, ఈలోగా కొన్ని కోతులు రామమందిరానికి వచ్చాయి. ఫ్రెండ్స్, ఇటీవల అయోధ్యలో కోతుల గుంపు కనిపించింది. అయితే రాముడు తిరిగి వచ్చిన ఆనందంలో బజరంగబలి స్వయంగా అయోధ్యకు దర్శనం కోసం వచ్చాడని కొందరు నమ్ముతారు. అయోధ్యలోని శ్రీరామనగర్లోని చాలా ప్రాంతాల్లో కోతులున్నాయని మీకు తెలుసా? ఫ్రెండ్స్, ప్రాణ ప్రతిష్ఠ ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగున అయోధ్య నగరంలో జరగబోతోంది మరియు ఈ కార్యక్రమంలో ప్రధానంగా ఐదుగురు పాల్గొనబోతున్నారు. ప్రధాని మోదీ గారు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆదిత్యనాథ్ యోగి, హోంమంత్రి అమిత్ షా, ఆనంది పటేల్ మరియు వేద పండితులు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఫ్రెండ్స్, అయోధ్యకు రాబందుల భారీ సమూహం ఒకటి వచ్చి చేరుకుంది. మనకున్న సమాచారం ప్రకారం అయితే ఇక్కడ పదుల సంఖ్యలో రాబందుల గుంపులు కనిపిస్తున్నాయి. రాముడు ఇప్పుడు రాజభవనంలో కూర్చునే రోజునే జటాయు అతని స్వాగత కార్యక్రమానికి హాజరవుతాడని ప్రజలు అనుకుంటున్నారు. ఫ్రెండ్స్, మీకు తెలుసా, శ్రీరాముని అభిమానుల సంఖ్య చాలా ఎక్కువ. దేశ మరియు విదేశాల నుండి భక్తులు ఇక్కడికి తరలి రావడం మొదలుపెట్టారు కూడా. త్వరలో ప్రారంభం కానున్న వాల్మీకి మహర్షి ఎయిర్పోర్టు ద్వారా రాముని గుడికి చేరుకోవడానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశారు. ఇప్పటికే చాలామంది చాలా దూరం నుంచి కాలినడకన కూడా బయలుదేరారు. అన్ని ఆధునిక వసతులతో పాటు ఇక్కడ నగరంలో సౌకర్యాలు మరియు వ్యవస్థలు కూడా అభివృద్ధి చెందుతున్నాయి. విమానాశ్రయం, రైల్వే స్టేషన్, అలాగే అయోధ్యలో బస్ టెర్మినల్, ఇలా అన్నీ కూడా రవాణాను సులభతరం చేయడానికి సౌకర్యాలు అభివృద్ధి చేస్తున్నారు. అయోధ్యకు వచ్చే ప్రయాణికులు విమానాశ్రయం మరియు రైల్వే స్టేషన్తో పాటు అంతర్జాతీయ బస్టాండ్ నుంచి సులభంగా గుడికి చేరుకోవచ్చు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే ప్రయాణికులకు అవసరమైన అన్ని సౌకర్యాలు ఇక్కడ అందుబాటులోకి రానున్నాయి.
ప్రయాణికుల కోసం సహాయ కేంద్రం, షెల్టర్ మరియు వెయిటింగ్ హాల్ వంటి సౌకర్యాలన్నిటినీ ఏర్పాటు చేశారు. ఆ రోజున క్రికెటర్లు, పారిశ్రామికవేత్తలు మరియు నటులు వంటి చాలామంది ప్రముఖులు రాబోతున్నారు. ఇక్కడకు వచ్చే అతిథుల జాబితాలో ప్రపంచవ్యాప్తంగా యాభై మంది విదేశీ దేశాలకు చెందిన అనేక కుటుంబాలు కూడా ఉన్నాయి. గౌతమ్ అదానీ, రతన్ టాటా, అరుణ్ గోవిల్, దీపికా చిఖిలియా, బాబా రామ్దేవ్, మోహన్ భగత్ వంటి పలువురు ప్రముఖులు కూడా పాల్గొంటారు. రామజన్మభూమి ట్రస్ట్ ఈ ముఖ్యమైన సందర్భం కోసం మూడు వేల మంది వీఐపీలు, నాలుగు వేల మంది సాధువులతో సహా దాదాపు ఏడు వేల మందిని ఆహ్వానించింది. ప్రారంభోత్సవ కార్యక్రమానికి రాజకీయ నాయకులు, నలుగురు శంకరాచార్యులు, ఇద్దరు ప్రముఖులు, ఇతర మత పెద్దలు సహా వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు హాజరవబోతున్నారు. ఫ్రెండ్స్, శ్రీరాముని జన్మస్థలమైన అయోధ్య నగరంలో అకస్మాత్తుగా ఇప్పుడు రాబందుల గుంపు కనిపించిందని అయోధ్య నుండి సమాచారం వచ్చింది. అసలు ఈ రాబందుల గుంపు ఎక్కడి నుండి వచ్చింది, ఎందుకు వచ్చింది అని ఒకే ఒక ప్రశ్న అందరి మనసుల్లోనూ మెదులుతోంది. ఇది ఖచ్చితంగా శ్రీరాముని మాయేనని ప్రజలు విశ్వసిస్తున్నారు. ఫ్రెండ్స్, సంవత్సరాల క్రితం ఈ రాబందులు పొలాలు మరియు అడవుల్లో సంచరిస్తూ ఉండేవి. కానీ ఈ రోజుల్లో వాటి జాతులు అంతరించిపోతున్నాయి. ఇప్పుడు ఆధ్యాత్మిక నగరమైన అయోధ్యలో మళ్లీ ఈ రాబందులు కనిపించడం అందరికీ ఎంతో ఆశ్చర్యంగా, ఆనందంగా కూడా ఉంది. ఆధ్యాత్మిక నగరమైన అయోధ్యలో ఇప్పుడు దైవశక్తి కొలువై ఉంటుందని ఇక్కడి ప్రజలు చెప్తూ ఉంటారు. వీటన్నిటిని బట్టి చూస్తుంటే ఇది నిజమేనేమో అనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, రాబోయే మరికొద్ది రోజుల్లోనే రాముని విగ్రహ ఆవిష్కరణ ఉంది. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా అయోధ్యకు వెళ్ళి రాముని దర్శనం చేసుకోండి. ఫ్రెండ్స్, మీరందరూ తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి హాజరవుతారని ఆశిస్తున్నాము. చూశారు కదా ఫ్రెండ్స్, అయోధ్య ఏ విధంగా మారిపోయిందో, ఎంత వేగంగా అభివృద్ధి చెందిందో. ఫ్రెండ్స్, మరి మీరేమనుకుంటున్నారు? క్రింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అలాగే మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు.